హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Satish Devarakonda, Sathish talks Telugu. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, నిన్ను నువ్వు నమ్మితే ఏదైనా చేయగలవు. నీ బాధను కూడా బలంగా మార్చుకోవడం తెలిసిన రోజున నీలో నీ భయం కూడా నీకు బానిసవుతుంది. నీ కన్నీరు ఎవరికి కనబడనివ్వకు. ఎందుకంటే నేటి సమాజంలో నువ్వు ఏడుస్తూ ఉంటే నటించకురా అంటారు, నవ్వితే వీడికి ఏం బాధలు లేవు అంటారు, మౌనంగా ఉంటే సగం తప్పు ఒప్పుకున్నట్లే అంటారు, ఎదురు మాట్లాడితే పొగరంటారు, మాట్లాడకపోతే అహంకారం అంటారు, స్టైలిష్గా ఉంటే బిల్డప్ అంటారు, కోపంగా ఉంటే కొవ్వు అంటారు, ఆనందంగా ఉంటే మాత్రం ఆడిపోసుకుంటారు. అదే నీ దగ్గర డబ్బుంటే పైవన్నింటినీ పక్కన పెట్టి వీడు గొప్పోడు అనే స్థానంలో కూర్చోబెడతారు. ఈ లోకం తీరే అంత. నువ్వేం చేసినా ఏదో ఒకటి అంటానే ఉంటారు. ఎవరో ఏదో అంటారని అనుకుంటారని ఆలోచిస్తూ కూర్చోకుండా నీకేది కరెక్ట్ అనిపిస్తే అది చెయ్యి. నా వల్ల కాదని వదిలేసే ముందు అవకాశం మళ్ళీ రాదని గుర్తుంచుకో. ఎలా తట్టుకున్నావో, ఎలా నెట్టకొస్తున్నావో నీకు మాత్రమే తెలుసు. ఇప్పుడు వచ్చిన సమస్య అంత పెద్దదేం కాదు, అంత ముందు కంటే గొప్పది కాదు. వర్తమానం వేధిస్తుందంటే భవిష్యత్తు బాగుంటుందని అర్థం. కన్నీళ్ళు దాటడం, దాచటం రెండూ తెలుసుకోగలిగితే సగం జీవితం అర్థమైనట్లే. రేపు నిన్నలా ఉండకూడదు అనుకుంటే నేడు ఎంత కష్టపడాలో అర్థమవుతుంది. నేడు బలమైన నిర్ణయం తీసుకోలేకపోతే భవిష్యత్తు బలహీనపడుతుందన్న విషయం మర్చిపోమాకు. నీ వల్ల కాదు అన్న వాళ్ళకి నిన్ను అంచనా వేయటం ఎవరి తరం కాదు అని నీ గెలుపుతో నిరూపించు. నీకు తగిలిన గాయం కూడా గర్వపడాలి నువ్వు చేరుకున్న గమ్యాన్ని చూసి.
వంద సార్లు ఓడిపోయామని వంద సార్లు గెలవాల్సిన అవసరం లేదు. ఒక్క గెలుపు చాలు, ఓటములన్నింటికీ సరిపడా చరిత్రలో నిలబెడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన సలహాలను, సందేశాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.